సాయంకాలం అయితే నేను ఒక స్నాక్ చేశాను. అది ఎంత సూపర్గా ఉందంటే అంత సూపర్గా ఉంది. ఏం లేదు, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పాలకూర సన్న సన్నగా తరిగి పెట్టుకోండి. తర్వాత కొద్దిగా ఫెన్నెల్ సీడ్స్, తర్వాత కొంచెము తగినంత ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ దాన్ని బాగా కలపండి. గట్టిగా కలపకుండా కొంచెం నీట్గా కలపాలి. కలిపేటప్పుడు మూత మూసేసి ఒక పది నిమిషాలు సపరేట్గా పెట్టేయండి. ఇప్పుడు ఒక బాండ్లీలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్న సన్నగా తరిగి, చాలా సన్నగా ఉండాలి, బాగా వేయించండి. అది కొంచెము బాగా వేగిన తరువాత ఒక పెద్ద ఎర్రగడ్డ అంటే ఆనియన్, దాన్ని సన్న సన్నగా కట్ చేసుకొని అది కూడా ఆయిల్లో వేసి బాగా వేయించండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించండి. ఎంత వేస్తే అంత బాగుంటుంది. తరువాత ధనియాల పొడి ఒక స్పూన్ వేయండి. ఒక స్పూను లేకపోతే కాలు స్పూను ఏమది మిరప్పొడి, తర్వాత ఒక కాలు స్పూన్ గరం మసాలా, ఇవంతా వేసి కూడా బాగా ఫ్రై చేసి ఒక కప్పులో సపరేట్గా తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ కలిపి పెట్టాం కదా గోధుమ పిండి పాలకూర వేసి, దాన్ని ఇట్లా చపాతీలాగా బాగా ఒత్తుకోండి. ఇలా చేసిన దాన్ని నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో చూడండి, అదే విధంగా కొంచెం పెద్ద పెద్దదిగా ఒక మూడు భాగాలు చేయండి చాలు. తర్వాత మైసూర్ పాక్ కట్ చేస్తామే ఆ షేప్లో ఈ విధంగా కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని ఒక సపరేట్గా ప్లేట్లో పెట్టుకొని చూడండి, ఒక పొర ఇట్లా వేసి మధ్యలో ఇంతకుముందు మనం చేసుకున్నాం కదా ఆనియన్ పచ్చిమిర్చి, దాన్ని పెట్టి ఇంకొక పొరని దానిపైన పెట్టేసి నీట్గా చుట్టూ బయటికి రాకుండా కవర్ చేయండి. చేసి ఇప్పుడు ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైలో బాగా మురుకుల్లాగా వేయించి మీ పిల్లలు స్కూల్ నుండి వచ్చిందే ఈ స్నాక్ ఇవ్వండి, విత్ ఇన్ త్రీ మినిట్స్లో తినేస్తారు. అంత సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి.